కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారు రాసిన పూల ఋతువు. పరిమిత తన చుట్టూ ఉన్న ప్రపంచాన్నే కాక సమస్త ప్రపంచాన్ని మరిచి రాస్తోంది. కాదు కాదు, రాసుకుంటోంది. రాస్తోంది అంటే మిగిలిన వారి కోసం అవుతోంది, రాసుకుంటోంది అంటే కేవలం తన కోసమే అని. నిజం, పరిమిత కేవలం తన కోసమే రాసుకుంటోంది. తన మనసును అక్షరాల్లోకి ప్రవహింపజేయడానికి నీలిరంగు బాల్ పాయింట్ పెన్నును సాధనంగా మలుచుకుంటోంది. మరే ఆ నీలిరంగు బాల్ పాయింట్ పెన్ ఇచ్చింది అతనే. ఇంకు పెన్ అంటే ఇప్పటి పిల్లలకు తెలియదు, కానీ ఆ రోజుల్లో అందరూ అదే వాడేవారు. అలాంటి రోజుల్లో ఈ బాల్ పెన్ కొత్తగా బహుమతిగా అందుకుంది. ఆ పెన్ క్యాప్ పట్టుకొని అటూ ఇటూ కుదిపితే ఒకసారి I love you అని, మరొకసారి ఫర్గెట్ మీ not అని ఇంగ్లీష్ అక్షరాలు వచ్చేవి. అలాంటి బాల్ పాయింట్ పెన్ ఆమె మనసులోని ఎన్నో ఉద్వేగాలను కాగితానికి అందించే ప్రయత్నంలో ఆమె వేళ్ల మధ్య స్థిరంగా ఉంటూ చకచకా కదులుతోంది. ఎవరో రాకుమారుడికి ప్రేమలేఖ రాస్తున్నంత దీక్షగా ఏమిటే ఇందాకటి నుంచి రాసేస్తున్నావు అంటూ పెద్దక్క తొంగి చూడబోయింది. ఉలిక్కిపడింది పరిమిత. ఉలిక్కిపడ్డాను నేను. పరిమిత అంటే నేనే కదా. రాసిన కాగితం మీద అరచేయి అడ్డంగా పెట్టి, అమ్మో ఇది నువ్వు చూడకూడదు, ఎవరికి రాస్తున్నానో వాళ్లే మొదట దీన్ని చూడాలి అన్నాను లోపలి కంగారు పైకి తెలియనివ్వకుండా ఉండే ప్రయత్నం చేస్తూ. అక్క పేచీ పెట్టలేదు కానీ వదల్లేదు. నీ రాజకుమారుడేమో గాని నువ్వు మాత్రం అదేదో రాజ్యానికి చెందిన ఏకైక రాజకుమార్తెలాగానే ఉన్నావు అంది. ఉంటాను, ఆ సంగతి నాకు తెలుసు. ఒక్క క్షణం నా నుంచి నేను ఎడంగా జరిగి వర్ణించుకోవచ్చు కూడా. బయటంతా ఈదురుగాలి, దాంతోపాటు ఆగని వర్షం, ఉండుండి మెరుపులు, అక్కడెక్కడో ఈశాన్యపు దిగంతంలోంచి ఆగి ఆగి ఉరిమే ఆకాశపు మౌనం, ఇంటి వెనుక చింత చెట్టు మించి కిందికి రాలుతున్న వానచప్పుడు, తాటాకుల మట్టి ఇల్లు కప్పుమించి కూడా వాన చేసే ముచ్చటైన చప్పుడు, అంతటా అంధకారపు నిశ్శబ్దం. గదుల్లో అందరూ మైమరిచి దుప్పట్లలో వెచ్చగా నిద్రిస్తున్నారు. పెద్దక్క నేను మాత్రమే ఇలా హాలులాంటి నడవాలో పెద్ద పట్టెమంచం మీద పరిచిన మెత్తటి బొంత మీద కబుర్లతో సగం రాత్రిని మైమరిపిస్తూ ఉంటాం. పెద్దక్కకి ఇప్పుడు ఏడో నెల, పురిటికని వచ్చింది. నేను మంచం మీద కూర్చొని ముక్కాలిపీట మీద ఉన్న హరికేన్ లాంతరు వెలుగులో దీక్షగా, దీర్ఘంగా, పరవశంతో, మైకంగా కూడానేమో రాసుకుంటూ ఉన్నాను. అక్క నన్ను ఆనుకొని పడుకొని ఉంది. బయట నుంచి ఉండుండి విసిరికొట్టే చల్లగాలుల మధ్య లోపలి వెచ్చటి ఆపేక్షల మోహంలో కూరుకుపోతూ ఉన్నాను. చూరు నుంచి పడుతున్న వాన చినుకుల ధార కిరోసిన్ దీపపు చిరువెలుతురులో మెరుస్తూ ఆ మెరుపును నా కళ్లలోకి చిలకరించింది. అప్పటికే నా కళ్ళు ఒకానొక వివసత్వంతో నిండిపోయి ఆ మెరుపుల్ని కూడా లాక్కున్నాయి.
తలంటుకున్న జుట్టుతో వదులుగా వేసుకున్న జడ మెడమీద నుంచి కిందకు పడింది. చెక్కిళ్ల మీద వాలిన ముంగురులు చెంపల మీద గిలిగింతలు పెడుతున్నాయి. గోడమీద నా నీడ నాకే మోహం కలిగిస్తూ ఉంది. సూటిగా ముక్కు పెన్సిల్తో గీయడానికి వీలుగా నీడ కదులుతున్న రెండు జుట్టుపాయల మధ్య నుంచి కనిపిస్తోంది. నా ముఖ సౌందర్యాన్ని ఈ సాయంత్రమే అద్దం తాజాగా చెప్పింది. విధియ చందమామ లాంటి నుదుటి మీద నక్షత్రం లాంటి సింధూరం రంగు కుంకుమ బొట్టు. అంత గుండ్రంగా ఎలా పెట్టుకుంటావు అని అందరూ అడిగేవారు. అప్పటికి స్టిక్కర్ బొట్లు సుదూరంలో కూడా లేవు. నీ కళ్ళు పెన్సివ్గా ఉంటాయి, దిగులు మెరుపు కలగలిసి అంటాడు విశ్వం. ఎడం ముక్కుకి ఐదురాళ్ల ముక్కుపుడక, ముందుకు పడిన జడని వెనక్కి వేసుకుంటున్నప్పుడు భారంగా తాగే పొడుగాటి స్పర్శ. అమ్మకి నా జడ ఒక ముచ్చట. సాయంత్రం అమ్మ అంత వానలోనూ వెతికి వెతికి కోసి తెచ్చి నా జడలో మడిచిన ఆకుపచ్చ సంపెంగ పువ్వు, పువ్వుతో సమానంగా నేను. అబ్బా ఏమందం! అటూ ఇటూ కదులుతుంటే మెరిసే ముక్కు చివర నిగనిగలతో పోటీపడే ముక్కు పుడక మెరుపులు. నిజమే, ఏ రాజకుమార్తెకు సరిపోను? కాగితం నుంచి చేయి తీసి అక్కనుంచి కాస్త పక్కకు జరిగి మధ్యలో ఆగిన రాతలోకి చూద్దును కదా. రాసిన అక్షరాల నిండా పుప్పొడి. సాయంత్రం మొహం కడుక్కుని యాడ్లీ పరిమళం మధ్య అలంకరించిన సింధూరం రంగు కుంకుమ ఆ అక్షరాల మీద చల్లినట్టుగా పడింది. అరే అనుకునేలోగా ఒక ముద్దొచ్చే ఊహ తట్టింది. ఆ ముట్టుకుంటే అంటుకుపోయే కుంకుమను అలాగే చూపుడు వేలుతో జరుపుతూ నీలిరంగు అక్షరాల మీద అతని పేరు వచ్చేలా దిద్దాను. దానిమ్మ పువ్వు పూసినట్టుగా ఉంది విశ్వం అన్న అక్షరాలు. వాన కురుస్తూనే ఉంది. నా ఉత్తరానికి దొరికిన కొత్త పరిమళానికి నా జడలో ఉన్న సంపెంగ అసూయపడినట్టుంది. గుండెలో మరొక సంపెంగ విచ్చింది. నా లోపల బయట ఒకే సువాసన, నవయవ్వన మోహ పరిమళం. నా శరీరంలోంచి హృదయంలోకి పొరలు పొరలుగా పాకుతూ మత్తిల్ల చేస్తున్న చల్లని గాలుల వర్షపు నిశీధి, చిరువెలుగుల నిశ్శబ్దం, ఏదో మాధుర్యపు మధురిమ. చెప్పలేను ఆ రాత్రి నా అనుభూతి. వేయి పులకింతల కొండవాగునయ్యాను. అలాంటి వాతావరణంలోంచి నాలోంచి పుట్టిన నా ప్రేమలేఖ నా గుండెనే ఉక్కిరిబిక్కిరి చేసింది. పెన్ను కాగితాలు దాచేసి అక్కపక్కన పొట్టలో పాపాయికి ఇబ్బంది కలగకుండా పడుకున్నాను. అక్క ప్రేమగా రాకుమారి అంటూ నా చుట్టూ చెయ్యి వేసింది. బయట చలి, లోపల ప్రేమ ఒక్కలాగే వణికిస్తున్నాయి. అంతలోనే వెచ్చబరుస్తున్నాయి. కళ్ళు మూసినా రెప్పల వెనుక పారవస్యం అలాగే ఉన్నట్టుంది. రెప్పలు బరువెక్కి మత్తులాంటి మగత, కన్నుల వెనక అక్షరాల గాలులు.
చినుకులు, వాన, వాన. తెల్లవార్లు కలల నిండా హర్షపులకిత వర్షమే. ఉదయానికి మొక్కలన్నీ వానం తాగి ఉన్నాయి. పెరట్లో చింత చెట్టు కింద ఒత్తుగా వాలిన చింతపువ్వు నా మనసులాగే ఆనందాతిరేకంతో మెత్తగా ఉంది. సెలవులకి ఇంటికి వచ్చి ఉన్నాను. విశ్వానికి ఉత్తరం పోస్ట్ చేసే వీల్లేదు. పోస్టాఫీస్ మా ఇంట్లోనే. నాన్న స్టాంప్ వేసేటప్పుడు తప్పక చూస్తాడు. ఎవరి విశ్వం అంటే ఏమని చెప్పాలి? ఆ ఎడబాటులో ఇద్దరం ఉత్తరాల్ని మా ఉద్వేగాల ఉపశమనం కోసం రాసుకొని దాచుకోవడమే. కలిసినప్పుడు మార్చుకోవచ్చు అనే ఆశతో. రాత్రి రాసిన ఉత్తరాన్ని పదిలంగా మడిచి కవర్లో పెట్టి అడుగును దాచిపెట్టాను. ఉదయం కాస్త తెరిపించిన వాన మళ్లీ చుట్టుముట్టింది. ఇంటి చుట్టూ చూరు నుంచి కారే వానధారలు పల్లకీ గొట్టాల అలంకారంతో నా మనసును ఊరేగిస్తున్నాయి. అమ్మ ఆ వానలో కట్టెల పొయ్యి మీద వంట మొదలుపెట్టింది. నాకేమీ పనిలేదు, చేత కాదు, చెయ్యనివ్వరు కూడా. పెద్దక్క ఉందని చిన్నక్క కూడా వచ్చింది. అదే అమ్మకు సాయం చేస్తోంది. కాసేపు చలం ప్రేమలేఖలు చదువుకుంటూ కూర్చున్నాను. వాన మూలాన టైం తెలియడం లేదు. మేఘైహి మేదురమంబరం అంటాడు జయదేవ కవి. హైస్కూల్లో తెలుగు మేడం అష్టపదులు పాడి అర్థాల మోహంలో పడేసేవారు. అలా జయదేవుడు చెప్పినట్టు మేఘాలతో మరీ దట్టంగా ఆకాశానికి ఆకాశమే కనిపించకుండా పోయింది. అమ్మ అన్నానికి పిలిస్తే ఆకలి సమయము గుర్తొచ్చాయి. అమ్మ కట్టెల పొయ్యి మీద పెద్ద ఇత్తడి గిన్నెతో అన్నం వార్చింది. శనగల పాటోలీ చేసింది. దాన్నిండా కరివేపాకు, ఉల్లిపాయల ఘుమఘుమ. ఇంత వానలోనూ అవతలి ఇంట్లోకి వెళ్ళి చిన్నక్క పప్పు రుబ్బుకొచ్చింది. పెరట్లో మొలిచిన గోంగూర ఆకులు తుంచి పులుసు పెట్టింది వెల్లుల్లి పోపు నువ్వుల పొడితో. ఈ వాన ముసురుకి చలికి సరిపోయే భోజనం. అందరం రుచిరుచిగా అన్నాలు తిన్నాం. అమ్మకు నేనింకా చంటిదాన్నే, ఇంత గాఢంగా ప్రేమలో కూరుకున్నాక కూడా. మధ్యాహ్నం చిన్నక్క పేక తీసింది. పెద్దక్క కాసేపు నడుము వాల్చింది. చిన్నక్క నేను పేకాడాం. వర్షపు గరగరల్లోంచి సిలోన్లో తెలుగు పాటలు పెట్టుకుని రేడియో విన్నాం. రాత్రికి మళ్ళీ అమ్మ అన్నంలోకి వేడివేడిగా ఏదో చేసింది. పెందరాళే పక్కెక్కి నిన్న రాత్రి విశ్వానికి రాసిన ఉత్తరమంతా మనసులో మళ్ళీ చదువుకున్నాను. విశ్వం చదువుకొని ఎలా పులకిస్తాడో ఊహించుకున్నాను. ముక్కు కాస్త ఎర్రబడుతుంది. పెదాల మీదికి చిరునవ్వు పువ్వు విచ్చుకునే సన్నాహం చేస్తుంది. అలా అప్పుడప్పుడు ఎర్రబడిన విశ్వం ముక్కు పట్టుకుని ఊపడం నాకు సరదా. నా సరదాని తను ఆస్వాదిస్తాడు.
ఇలా ఆలోచించుకుంటూ హాయిగా పడుకున్నాను. నిన్నటి ఉద్వేగం తగ్గింది. మనసు నిండా చల్లని హాయి, వెచ్చక. నిద్ర వచ్చి వాలింది. కలలు, చెట్ల నీడల్లోంచి వెన్నెల వాకల మధ్యగా విశ్వంతో నడకలు, కబుర్లు, పాటలు. ఒక్కటేమిటి, అతని చేతి వేళ్ల మధ్య నా వేళ్లతో పరిమిత విశ్వం అపరిమితమైంది. సెలవులైపోయి హాస్టల్కి వచ్చేశాను. ఎంఏలో విశ్వం నాకు సీనియర్. లంచ్ టైంలో కలిసి ఉత్తరాలు మార్చుకున్నాం. నా ఒక్క ఉత్తరానికి అతను నాలుగు అందించాడు. విశ్వం నా అంత బాగా రాయలేడు. అతని నాలుగు నా ఒక్క ఉత్తరానికి సాటిరావు. కానీ ఒక్కసారి నా చేయి పట్టుకుని వదలడంలో చాలా ఇవ్వగలుగుతాడు. మరునాడు విశ్వం కూడా ఆ సంగతే చెప్పాడు. మొదట అతని కళ్ళ మెరుపు చెప్పింది. ఆ తరువాత అతని చేతిలో ఉన్న నా అరచేతికి తెలిసింది. ఇక చివరిగా ఉండలేక మాటల్లో కూడా అనువదించాడు. ఆ ఏడాది పరీక్షలయ్యాక వెళ్ళిపోతూ విశ్వం అడిగాడు, ఉద్యోగం రాగానే పెళ్లి చేసుకుందామని. ఉద్యోగం వచ్చాక కూడా అడిగాడు. ఇంట్లో ఒప్పుకోరు, ఒప్పించలేను. ఇద్దరి మధ్య పెద్దలు ఒప్పుకోలేని పెద్ద అంతరముంది. అందరినీ కాదని వెళ్ళిపోయే తెగింపు లేదు. ఎందరివో ప్రేమ కథల్లాగానే పరిమిత ప్రేమ కథ కూడా ముగిసిపోయింది. మరి ఇదంతా తెలిసి ఎందుకు దగ్గరయ్యాను? ప్రేమించడం తెలిసి చేస్తామా? మన చేతుల్లో పనా? అప్పుడు ప్రపంచం తెలీదు. జైంట్ వీల మీద వేగంగా తిరిగేటప్పుడు పైనుంచి కిందకి వస్తుంటే కలిగే అనుభవం అది. గుండె మన వశంలో ఉండదు, జారిపోతూ ఉంటుంది. ఇప్పుడు నాకు డెబ్భై ప్లస్. మధ్యలో యాభై ఏళ్లపాటు ఈ తొలి యవ్వనపు ప్రేమగాథను పరాకులో పెట్టేశాను. పదేళ్లుగా ఈ కథ గుర్తొస్తూనే ఉంది. ముఖ్యంగా ఆ వానరాత్రి, నీలిరంగు పూల పరికిణి, లేత నీలం ఓణి, గాలికి ఎగిరే సీతాకోక చిలుకల్లాంటి ముంగురులు, వాటి మధ్య నుంచి మెరిసే ఎర్రరాళ్ల లోలకులు, చలికి చల్లగా ఉంటూనే చకచకా రాసుకోనిచ్చిన కుడి అరచేయి, పైట సవరించుకునేలాంటి రెండో అరచేయి, తమలపాకులాంటి ఆ లేత యవ్వనపు శరీరంలోకి అప్పుడప్పుడు పరకాయ ప్రవేశం చేస్తూ ఉంటాను. ఇవాళ ఉదయం నుంచి ఆకాశం మూసేసింది. ఇలా ముంచెత్తటం డెబ్భై ఏళ్లుగా చూస్తూనే ఉన్నా ఈ వర్ష ఋతువు ఒకవైపు పులకింపజేస్తూనే మరొకవైపు చెప్పలేని హాయి నిండిన బెంగలోకి మనసును లాక్కుపోతూ ఉంటుంది. చలికి మెత్తటి శాలువాలోకి ఒదిగాను. అప్పుడు పెద్దక్క కడుపులో ఉన్న కూతురు ఇప్పుడు కాశ్మీర్లో ఉంది. అది ఇచ్చిన శాలువా ఇది. రాత్రి పది దాటాక విభా వచ్చి నా మంచం మీద కూర్చుంది. ఏదో చెప్పబోతుంది అనుకున్నాను.
విభ నా కొడుకు కూతురు. విభావరి అనే పేరు నేనే సూచించాను. ఓ విభావరి అన్న రజనీగారి పాటలోంచి రూపుదిద్దుకున్న ఇష్టంలోంచి సాలూరి వారి మీద ఆరాధన. ఎందుకో వాళ్ళకి నచ్చి ఆ పేరే పెట్టారు. విష్ణుకి బ్రేక్ చెప్పేశాను బామ్మ అంది ఉపోద్ఘాతం లేకుండా. నా గురించి ఏం గ్రహించిందో గాని దాని సంగతులు నాకొచ్చి చెప్పుకుంటూ ఉంటుంది అప్పుడప్పుడు. అదేంరా అన్నాను నిరాశగా. ఈ పిల్ల బ్రేక్ చెప్పిన రెండో కుర్రాడు వీడు. ఏదో కారణాలు చెప్తుంది. నిజానికి అవేవి కారణాలు కావు, ఎక్స్పెక్టేషన్లు. అసలు కారణం దీని మనసులో ఇంకా ప్రేమ ఉదయించలేదు. దానికి ఎప్పటికైనా తెలుస్తుందా ఆ అనుభవం? Poor girl. కిందటిసారి బ్రేక్ చెప్పినప్పుడు నా కథ చెప్తే అది నన్ను ఇలాగే అంది, పూర్ గర్ల్ అని. నేను ఎంత సంపన్నురాలనో దానికేం తెలుసు? ఎలా చెబితే అర్థమవుతుంది? ఆమె నాకై సాగి వస్తే పూల ఋతువునే సదా అని కవి రాశాడు. అతను ఒకప్పుడు నాకై సాగి వచ్చాడు. ఆనాడు చెయ్యి అందుకోలేకపోయినా ఆ జ్ఞాపకమే నన్ను పూల ఋతువును చేస్తోంది ఈ మధ్య. విస్సుని మళ్ళీ కలవకపోలేదు. ఆ తర్వాత ముప్పై ఏళ్లకి, అంటే ఇద్దరం యాభయో పడిలో పడ్డాక యూనివర్సిటీ పాత విద్యార్థుల సమావేశంలో. సినిమాల్లో యువనటుడికి అవసరం కొద్దీ నడివయసు వేషం వేసినట్టుగా ఉన్నాడు. కాస్త తెలుపుల మెరుపుల క్రాఫ్, మీసం, అదో అందం. నేను మరింత అందంగా మారానట. తల్లితనుపు అందంతో పూలతోటలా ఉన్నానట. మాటలు నేర్చాడు. మేం మరీ అంత అందమైన వాళ్ళం అనుకోను. ప్రేమలో పడితే అలా కనిపిస్తాం మనకి మనం కూడా. అందరినుంచి విడివడి నెమ్మదిగా నడుచుకుంటూ క్యాంపస్ దాటి బయటకొచ్చాం. సాయంత్రపు వేసవి ఎండ ధాటిగానే ఉంది. పాత జ్ఞాపకాల నేరేడు చెట్టు కింద ఆగాం. పాపకేం పేరు పెట్టావు? నీలాగే ఉంటుందా? లాంటి ఏవో మాటలు. జ్ఞాపకాల అంతరంగం కదలకుండా, కదిలినా పైకి తొనక్కుండా మామూలు మాటలు. ఇంతలో ఉన్నట్టుండి మబ్బులు, హఠాత్తుగా తరుముకొచ్చిన పెద్ద జల్లు. నేరేడు చెట్టు ఆపుతోంది. జల్లుకి చెట్టు కింద చేరిన వారిలో పాత పరిచయస్తుడు విస్సుని పలకరించాడు. నేను అతనికి తెలియదు. అయినా నా వైపు చూసి ఓహో అన్నట్టుగా నవ్వాడు. బహుశా నీ భార్య కదూ అనే అర్థమైంది. విస్సు నవ్వి ఊరుకున్నాడు. అతను సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. నేను విస్సు కేసు చూశాను. హాయి లాంటి నవ్వు నవ్వాడు. బయట వాన ఆగింది. కానీ రివ్వుమని వీచిన గాలికి చెట్ల మీద ఆకులు మా ఇద్దరి మీద జల్లుమని కురిశాయి. ఉల్లము జల్లుమనడం అంటే ఏమిటో తెలిసేలాగా. కాసిన్ని కబుర్లతో విడిపోయాం. మళ్ళీ కలవలేదు. కలవాలని అనుకోలేదు. ఎవరి కుటుంబ జీవితాలు వారి చుట్టూ కోటగోడలున్న సామ్రాజ్యాల్లా విస్తరించి ఉన్నాయి. అవి బద్దలు కావడం కాదు కదా, బీటలు కూడా పడవు.
ఇప్పుడు విశ్వం నా విస్సు, నా యవ్వనవనాన్ని పరిమళింపచేసిన చెలికాడు ఎక్కడున్నాడో, అసలు ఉన్నాడో లేదో, ఉన్నాడనే అనిపిస్తుంది. నేను బతికి ఉన్నన్నాళ్ళు నా స్పృహలో ఉండడమంటే ఉన్నట్టే కదా. నీలి అక్షరాల మీద ఎర్రగోరింట పూల రంగుతో రాసిన ఆ ఉత్తరం ఇప్పటికీ ఒక జ్ఞాపకంగా నా బీరువాలో చీరల దొంతర కింద ఉంది. ఆ ఉత్తరం అందుకున్న తర్వాత ఒకరోజు విశ్వం తీసుకొచ్చి నాకు చూపించాడు. ఎంత అపురూపంగా దాచుకున్నాడో, చెక్కు చెదరలేదు. ఇవ్వమని అడిగినా ఇవ్వలేదు. ఆకుపచ్చ రంగు కవర్తో పాటు ఫైల్లో పెట్టేసుకున్నాడు. నిజానికి నా బీరువాలో చీరల మడత కింద ఉన్నది ఆ ఉత్తరం కాదు, దాని జ్ఞాపకమే. అపురూపంగా కాపాడుకుంటూ వచ్చే జ్ఞాపకమే కదా ప్రేమంటే, కలిసి ఉండలేకపోయాక. దేవుడైనా రాముడైంది ప్రేమ కోసమే కదా అంటాడు వేటూరి. విశ్వం నా రాముడే. ఎవరు చెప్పారు ప్రేమిస్తే కలిసే ఉండాలని? ఒక వేసవి సాయంత్రపు ఉక్కపోతలో ఆకాశం నుంచి పచ్చని చెట్ల మీద నుంచి పచ్చదనాన్ని పోగేసుకుని మా ఇద్దరి తలల మీద పడిన వర్షపు అక్షతలు చాలవా కలిసే ఉండక్కర్లేదని చెప్పడానికి? ఆకాశంలో మేఘమాల నడుస్తున్నప్పుడెల్లా మనసు కాలు చల్లదనాలో కనలు తీయదనాలో అంటూ కృష్ణశాస్త్రిని తలుచుకుని మైమరుస్తూనే ఉంటుంది. ఇలాగే ఎప్పుడూ నా ప్రాణాలు ఆ మేఘరాశిలో కలిసిపోతాయనిపిస్తుంది. కథా ప్రపంచంలోని శ్రోతలు వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారి రచన పూల ఋతువు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కథను ఆడియో రూపంలో పోస్ట్ చేయడానికి అనుమతించిన వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారికి ధన్యవాదాలు.